శ్రీ గోమాత్రే నమః. నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని 55వ శ్లోకం. మార్గమాణో వనే సీతాం రాక్షసం సందదర్శ కదంబనామ రూపేణ వికృతం ఘోరదర్శనం. రాముడు బాధపడుతూనే జటాయువునకు అంతిమ దహన సంస్కారాలు నిర్వహించాడు. జటాయువు సూచించిన మార్గంలో అడవిలో సీతను వెతుకుతూ ముందుకు సాగాడు. మార్గమధ్యంలో కబంధుడు అనే రాక్షసుణ్ణి చూచాడు. ఆ రాక్షసుడు వికృతంగా మరియు చూడటానికి భయంకరంగా ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి కూడా సంహరించి ముందుకు నడక ప్రారంభించారు రామలక్ష్మణులు. జటాయువునకు రాముడు ఎందుకు అంతిమ దహన సంస్కారాలు చేయవలసి వచ్చింది అంటే, జటాయువు దశరథుని యొక్క ప్రాణమిత్రుడు. అందువలన రాముడికి జటాయువు తండ్రి లాంటి వాడు. అతని మరణం తన తండ్రి మరణం కంటే దారుణమైందని జటాయువులో తన తండ్రిని చూచుకున్నాడు. తన ఆరో ప్రాణమైన సీత జాడను తెలిపినవాడని మున్నగు కారణాల వలన జటాయువునకు అంతిమ దహన సంస్కారాలు నిర్వహించాడు రాముడు. మార్గమాణో వనే సీతాం రాక్షసం సందదర్శ కదంబనామ రూపేణ వికృతం ఘోరదర్శనం.